వస్తుంది. అసలు ఆర్డర్ ఇచ్చిన వన్ ఓ క్లాక్ నుంచి ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ వరకు న్యూస్లే లేవు. అంటే నేను ఫైట్ చేస్తే న్యూస్ వద్దు, అది ప్రత్యేక హోదా అయినా పర్వాలే
సార్ ప్యాకేజ్ చాలన్నారు కదండి చంద్రబాబు గారు అప్పుడు.
కాదు, ప్రత్యేక హోదా అయినా పర్వాలేదు. రెండోది స్టీల్ ప్లాంట్ ఆపినా, రైతులకు న్యాయం చేసినా, నిరుద్యోగులకు న్యాయం చేసినా, కంపెనీలు తీసుకొచ్చినా, ఆ పాలు కేఏ పాలు తీసుకొస్తే న్యూస్ వేయకండి అని కొంతమంది నిర్ణయించుకున్నారు. చిత్తశుద్ధి ఉన్నవారు మాత్రం ఇంతకంటే పెద్ద న్యూస్ ఇప్పుడు మీకు చెప్పకూడదు. అక్కడ కోర్టులో ఎందుకు లేట్ అయింది, నేను ఫోర్కి వస్తానని ఫోర్ థర్టీ అంటే అక్కడ సెలబ్రేషన్స్, బార్ కౌన్సిల్ ప్రెసిడెంట్తో సహా నన్ను కలిసి వచ్చిస్తుంటే కంగ్రాచులేషన్స్ సార్, కంగ్రాచులేషన్స్. ఎందుకు ఇంతవరకు ఎవరు ఇలాంటి బిల్లు వేయలేదు, ఇలాంటి ఆర్డర్ తీసుకురాలేదు. మరి ఆ ఆ మూడు వేల మంది లాయర్లకే తెలిసింది, ఎందుకంటే ఇది లైవ్ వచ్చి పెద్ద న్యూస్ అయింది. కానీ మరి మీడియా ద్వారా న్యూస్ చేస్తే నిరుద్యోగులు ఉద్యోగాలు వస్తాయని హోప్ ఉంటుంది, కంపెనీలు వస్తాయి అని హోప్ ఉంటుంది, ఉద్యోగస్తులకు జీతాలు వస్తాయని హోప్ ఉంటుంది, రైతులకు హోప్ ఉంటుంది. చేయలేమా? నేను సాధించింది ఏది లేదు దేవుని కృపలో. చట్టాల ద్వారా, కోర్టుల ద్వారా, ప్రజల ప్రార్థనల ద్వారా, మీడియా సహాయంతోనే ఏదైనా మనం గెలగలం. ఈరోజు కలకత్తా రేప్ కేసు ఎందుకు ఇంత పెద్ద న్యూస్ అయింది? మీడియా. తతిమాయి లక్షలు కేసులు ఎందుకు న్యూస్ అవ్వలేదు? I media focus చేయలేదు. ఏదో ఒకటి ఫోకస్ చేయాలి కదా. ఇంతకన్నా పెద్ద న్యూస్ ఏంటి? పదిహేను కోట్లు తెలుగు ప్రజలకి. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ప్రత్యేక హోదా మీద కేసు వేయలేదు కదా, ప్రైమ్ మినిస్టర్ని హోల్డ్ చేయలేదు కదా అకౌంటబుల్గా. అప్పుడు సోనియా గాంధీ వాగ్దానం చేశారు, ప్రధానమంత్రి బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు వాగ్దానాలు చేశారు. మరి ఇద్దరు ఎందుకు తప్పించుకుంటున్నారు? కమిషన్ ఎందుకు వేశారు ఫోర్టీన్? ఆ కమిషన్ ఏం మిస్గైడ్ చేస్తుంది? సిక్స్టీ ఫార్టీ ఎందుకు? నైంటీ టెన్ నుండి పదకొండు రాష్ట్రాలకు ఒక తీర్పు, మనకు ఒక తీర్పు ఎందుకు? మనలో ఐకమత్యత లేక, మనలో పోరాటే స్పిరిట్ లేక. పోరాడితే ఏదైనా సాధిస్తుంది. Thank you.
Okay sir.
ఎప్పుడయ్యా ఆగస్ట్ ఏడుని ఈ నిన్నటి వరకు ఎందుకు రిలీజ్ చేయలేదు ఆర్డర్స్? నేను అడిగాను చీఫ్ చీఫ్ జస్టిస్ గారిని, ఆర్డర్స్ మూ నెల రోజులు రిలీజ్ చేయకపోవడానికి కారణం ఏంటి? మూడేసి సంవత్సరాలు వెయిట్ చేయడం బట్టి ఇన్ఫ్లక్సెస్ అయిపోయి మళ్ళీ ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు ఇంకో పార్టీలో ఎందుకు చేరుతున్నారంటే మళ్ళా కోర్టు తీర్మానం చేసేటప్పటికి ఇంకా ఏ గొడవలు ఉండవు, మళ్ళీ ఇంకో ఎలక్షన్స్ వచ్చేస్తే. అది నేను తెలంగాణ కోర్టులో రుజువు చేశాను, అది నేను ఇక్కడ కూడా ప్రతి కోర్టులో రుజువు చేస్తాను. ఏంటంటే ఎప్పుడైనా ఆర్డర్స్ అన్నది, ఇప్పుడు నేను రేప్ కేసు వేసాను, అది ఈ వీక్లో వస్తుంది. అన్యాయంగా ఎంతమంది ప్రతి ముప్పై సెకండ్లు ఒక అమ్మాయిని ఎలాగా రేప్ అటెంప్ట్ చేస్తున్నారు, ప్రతి ముప్పై నిమిషాలు ఒక రేప్ కేసు ఎలా బుక్ అవుతుంది?
మహిళలకు ఏ విధంగా రక్షణ కల్పించాలి, చట్టాలు ఉన్న ఏ విధంగా నెరవేర్చాలి, చట్టాలు ఏ విధంగా మార్చాలి, పదిహేను రోజుల్లో ఎఫ్ఐఆర్ పెట్టాలి, ముప్పై రోజుల్లో ఛార్జ్ షీట్ పెట్టాలి, మూడు నెలల్లో వాళ్ళకి ఉరిశిక్ష తీయాలి. లేదా పద్దెనిమిది మందిని రేప్ చేసినోడు రోడ్ల మీద తిరుగుతుంటే ఎవడు రేప్ చేయి, రేపు అయ్యింది అనే లోపల ఇంకొక వెయ్యి రేపులు అవుతున్నాయి, లక్ష రేపులు అవుతున్నాయి. దాని డాటా తీసుకొచ్చి పెట్టారు. చట్టాలు బాగుండాలి, చట్టాలు ఇంప్లిమెంట్ చేయాలి. కోర్టులు వాయిదాలు ముప్పై నలభై యాభై మూడు వందల వాయిదాలు వేయకూడదని high court, supreme court directions ఉన్నాయి. అది కూడా అందుకనే రెండు వారాలే టైం ఇవ్వడం జరిగింది. మాట ఎలక్షన్స్ తర్వాత ఒక మాట, అదే కదా. గత శుక్రవారం నేను తెలంగాణ హైకోర్టులో కోర్టు వన్లో ఆర్గ్యుమెంట్స్ చేశాను. ఏమని, మేము నమ్మకంగా మా పార్టీ తరపున ఉంటానని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పది మంది పోటీ చేసి మాట తప్పారు కనుక అందరూ టెన్త్ షెడ్యూల్ ప్రకారం చదివి వినిపించాను, వాళ్ళని డిస్క్వాలిఫై చేయాలి, మాట తప్పితే దానికి పనిష్మెంట్ ఉంటుంది. అయినా ప్రత్యేక హోదా ఇచ్చినందువల్ల వాళ్ళకి నష్టమే, ప్రత్యేక హోదా ఇవ్వనందువల్ల ఆరు కోట్లకి నష్టం ఉంది కదా. ఒకటి, ఉద్యోగాలు ఉన్న శాలరీ ఉన్న వాళ్ళందరికీ ఎలా డబ్బులు, ఆదాయం లేకపోతే జీతాలు ఎలా కడతారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు. రెండు, నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఎలాగిస్తారు. మూడు, ఇచ్చిన హామీలన్నీ ఎలా నెరవేరుస్తారు. నాలుగు, రైతులకు రుణమాఫీ ఎలా చేస్తారు. ఐదు, కొత్త కంపెనీలు ఎలా తీసుకొస్తారు. ఇలాగ పాయింట్ బై పాయింట్ నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఫ్యాక్ట్స్ ఈ బేస్తో ఇవ్వడం జరిగింది. మీరందరూ దీనికి పూర్తి మద్దతు. అసలు బ్రేకింగ్ న్యూస్లు పెట్టాలి అన్ని ఛానల్స్. ఇంతవరకు ఎవరు ఫైల్ చేయలేదు, ఆర్డర్ తీసుకురాలేదు. పది సంవత్సరాల తర్వాత వందల సార్లు మీడియా లైవ్లు ఇచ్చారు. మరి ఇదెంత ఇంపార్టెంట్? రిజల్ట్ కావాలా వద్దా? స్టీల్ ప్లాంట్ కొరకు అనేక మంది పిల్స్ వేశారు, ఒకరైనా స్టేటస్ కో తీసుకొచ్చారా? అమ్మకాన్ని ఆపారా? జేడి లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు అనేక మంది మూడున్నర సంవత్సరాలు కోర్టులో కేసు వేశారు. నేను వేశాను. నేను ఆర్గ్యుమెంట్స్ తీసుకు మార్చి పన్నెండు, మార్చి పద్నాలుగు, ఏప్రిల్ ఇరవై ఐదు కోర్టు సిక్స్లో శేషాసాయి గారి ద్వారా స్టేటస్ కో తీసుకొచ్చాను. ఇప్పుడు కూడా ఎవరు స్టీల్ ప్లాంట్ అమ్మడానికి వీల్లేదు. రిజల్ట్స్ కామారెడ్డి రైతులు ఇవాళ తెలంగాణ హైకోర్టులో మరలా వచ్చింది. వాళ్ళు స్టే వేకేట్ చేసి పదివేల కోట్లు కంపెనీ రైతులకు అన్యాయం చేద్దామని. నేను మళ్ళీ టూ వీక్స్ టైం తీసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ కేసులు ఉన్నాయి కాబట్టి. Thank you very much. God bless.
Sir next.
వాయిదాకి ఎలా?
కౌంటర్ ఫైల్ చేయాలి. మొత్తం ఫైల్ అందరికీ ఆరు పార్టీలకి సర్వ్ చేసాం. వాళ్ళు ఎలా ఫైల్ చేస్తారు? మేము పాజిటివ్గానే ఫైల్ అవ్వ చేయాలి. ఏంటంటే we are considering అనో ఏదనో లేదనుకోండి, మరలా మనం దాన్ని డిమాండ్ చేస్తాం. టైం ఇవ్వకుండా ఏదైనా నేను టైం ఇవ్వకుండా ఎందుకు వాళ్ళు టైం అడుగుతారు, ఇంకో టూ వీక్స్ టైం ఇవ్వండి అని, టూ మంత్స్ టైం ఇవ్వండి అని. కోర్టు.